జిల్లా చేగుంట వడియారం రైల్వే గేటు వద్ద రోబి పనులను వెంటనే పూర్తి చేయాలని ఎంపీ రఘునందన్ రావు ఆదేశించారు కలెక్టరేట్లో రైల్వే ఆర్ఓబీ పంచాయతీరాజ్ శాఖలతో సమన్వయ సమావేశం నిర్వహించిన ఎంపీ గేటు ఎక్కువసేపు మూసివేయడం వల్ల వాహనాలు నిలిచిపోతుండటం అంబులెన్స్లు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు ప్రమాదాలను నివారించేందుకు రోబీ సర్వీస్ రోడ్లు డ్రైనేజీ లైటింగ్ సిగ్నలింగ్ పనులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి

ఆ ప్రభుత్వం అంటే నలభై ఐదు యాభై కోట్లలో సగం పైసలు అంటే ఇరవై ఐదు కోట్లు ఇవ్వడానికి రెండు వేల పదహారు నుంచి దాదాపు ఎనిమిది సంవత్సరాలు వాళ్ళ దగ్గర ఇరవై ఐదు కోట్లు లేదు వాళ్ళు ఇవ్వక ఆరోబి కట్టియలేదు కట్టపడుతుంది ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం రాగానే ఫస్ట్ మేము నేను ఎంపీ కానీ ఫస్ట్ ఆయన ఉత్తరం తీసుకొని గవర్నమెంట్ దగ్గరికి పోతే ఇట్లాంటి చాలా ఉత్తరాలు ఉన్నాయి అన్ని చూసి నిర్ణయం చెప్తామని వీళ్ళు ఒక సిక్స్ మంత్స్ తర్వాత వీళ్ళు కూడా ఒక రిప్లై ఇచ్చినారు గౌరవ ఆర్థిక శాఖ మంత్రి గారు ఏమని సో మీరు ఏమైనా ఇట్లాంటి ఆర్ఓ బిల్ కట్టాలనుకుంటే పూర్తిగా రైల్వే డిపార్ట్మెంట్ డబ్బులతోటే కట్టుకోండి లేదా కేంద్ర ప్రభుత్వం దగ్గర కట్టుకోండి మా దగ్గర ఇట్లాంటి చాలా దరఖాస్తులు పెండింగ్ అని ఆర్ఓ బిల్ కట్టుకొని మా దగ్గర డబ్బులు లేవు వీ డోంట్ వాంట్ టు అని గౌరవ ఆర్థిక శాఖ మంత్రి గారు మంచిగా ఉత్తరం ఇచ్చినారు ఇచ్చిన తర్వాత నేను రెండు వేలు ఐదు వందలు ఎన్నున్నాయి అవన్నీ నాకు సంబంధం లేదని ఒక రెండు మూడు ప్రత్యేకంగా పట్టుకొని ఇచ్చేకుండా అయితే నేను ఎమ్మెల్యే ఉన్న పట్టు చూసుకున్న రిస్క్ ఎక్కువ గొడవ ఉంది దీని మీద అని నేను ముఖ్య మంత్రి గారిని రిక్వెస్ట్ చేసుకొని ప్రత్యేకంగా యాక్చువల్ గా ఆరోపిలన్నీ కూడా ప్రైమ్ మినిస్టర్ లేదా రైల్వే మినిస్టర్ గారు అక్కడ ఢిల్లీ నుంచి వర్చువల్ చేస్తారు నేను ఇది నాకు అర్జెన్సీ ఉంది ఒకటి ఇవ్వండి అని అంటే నేను గెలిచినాక వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ లో కష్టపడి కష్టపడి తెచ్చుకున్నాను కాబట్టి శాంక్షన్ ఎప్పుడూ అయింది ప్రాసెస్ తీసుకురావడానికి కష్టపడాల్సి వచ్చింది మొత్తానికి హండ్రెడ్ పర్సెంటేజ్ నిధులతో దీన్ని చేసుకోవాలని ఒక పని మొదలు పెట్టాం అందరికీ టోటల్గా ట్రాఫిక్ మూమెంట్ ఫ్రీగా ఉండాలా పబ్లిక్కి కూడా ఏం ఇన్కన్వీనియన్స్ ఉండద్దు సో ఇలా ఎల్సీస్ వాళ్ళు కూడా చాలా యాక్సిడెంట్స్ అనేవి జరుగుతూ ఉంటాయి సో ఇక్కడ మనకి ఎస్పెషల్లీ చేగుడ్డ వల్ల కూడా ఇది ఎప్పుడు అది ఎల్సీ పడ్డప్పుడు అది లైఫ్ పడ్డప్పుడు ఎప్పుడు ఆగిపోవడం మళ్ళీ మన ఎమర్జెన్సీస్ ఉంటాయి అంబులెన్సెస్ ఉంటే కూడా ఆగిపోవడం ఎప్పుడు కూడా ఈ ప్రాబ్లం వస్తూ ఉంది సో అది పర్మనెంట్ సొల్యూషన్ గా మనకి లక్కీగా మనకి ఇది శాంక్షన్ అయింది సో దీనికి మనం అందరం కూడా దానికి ఏమేమి సపోర్ట్ కావాలి రైల్వే డిపార్ట్మెంట్ నుంచి ఈ ఆల్రెడీ గారు కోఆర్డినేట్ చేస్తూ ఉన్నారు ఆల్రెడీ అన్ని డిపార్ట్మెంట్స్ కూడా మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం ప్రిలిమినరీగా మీరు పోయి కూడా ఒకటి వెరిఫికేషన్ కూడా ఉన్నారు ఇంకా ఏమైనా ఉంటే కూడా సో ఆఫ్టర్ డెస్టిమేషన్ ఇచ్చినాక ఆల్టర్నేట్ అరేంజ్మెంట్స్ అవన్నీ చేసుకున్నా కూడా ఇంకా ఏమైనా సపోర్ట్ చేయాలంటే కూడా ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయే వాళ్ళు కూడా తొందరగా కూడా మీరు సపోర్ట్ చేసే